నైన్టీన్ నైంటీ అది తమిళనాడులోని ఈరోడి ప్రాంతం. కావేరీ నదీ జలాలు పుష్కలంగా ఉన్న ప్రాంతం. పచ్చని పంట పొలాలతో, పాడి పశువులతో, ఎటు చూసినా పచ్చని వాతావరణంతో కనువిందు చేసే ప్రాంతం. టి సతీష్ కుమార్ అనే పదిహేడేళ్ల కుర్రాడు స్కూల్ చదువు ముగించుకుని వాళ్ళ నాన్న పాల వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవటం మొదలెట్టాడు. సడన్గా తండ్రి పాల వ్యాపారం నష్టంలోకి వెళ్ళటం గమనించాడు. ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే పాల వ్యాపారం క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి. సతీష్ కుమార్ తండ్రి పాల అమ్మకంలో నష్టానికి కారణమైన విషయాలు ఒక్కొక్కటిగా గుర్తించడం మొదలెట్టాడు. వాటిలో మొదటిది తక్కువ మార్జిన్. పాలు అమ్మకంలో ఎక్కువ మార్జిన్ రావటం లేదు. ఇది నైన్టీన్ నైంటీ నాటి మాట. రూపాయి లేదా అంతకన్నా తక్కువ మార్జిన్ ఉండేది లీటర్ పాలకి. ఇంకొక ప్రధాన సమస్య తక్కువ నిల్వ సామర్థ్యం. అంటే పది గంటల లోపు అమ్మకం అయితేనే ప్రాఫిట్స్ వచ్చేవి. అంటే అటు రైతుల దగ్గర నుండి సేకరించటం, తిరిగి కస్టమర్ అందించడానికి వాళ్ళకున్న సమయం పది గంటలు మాత్రమే. ఒక్కొక్కసారి ఈ సమయం సరిపోయేది కాదు. ఇంకొక ప్రధాన సమస్య ట్రాన్స్పోర్టేషన్. నైన్టీన్ నైంటీలో పాలు ఎక్కువ దూరం తక్కువ టైంలో వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేవి. పాలు ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ ఏరియా కవర్ చేయటం సాధ్యపడేది కాదు. సెవెంటీన్ ఇయర్స్ సతీష్ కుమార్ పన్నీర్ పెరుగుతో ఎక్కువ మార్జిన్, ఎక్కువ షెల్ఫ్ లైఫ్ సాధ్యమని తెలుసుకున్నాడు. ఎప్పుడైతే షెల్ఫ్ లైఫ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా మార్జిన్స్ పెరుగుతాయని తనకు అర్థమైంది. ఈ చిన్న ఆలోచన రెండు వేల కోట్ల టర్నోవర్ కంపెనీ క్రియేట్ అవటానికి కారణమైంది. ఆ కంపెనీ పేరే మిల్కీ మిస్ట్. పాలను పన్నీర్ పెరుగుగా మార్చి అమ్మటం, లాభాలు తీయటం మొదలెట్టాడు సతీష్ కుమార్. ఎప్పుడైతే ఎక్కువ విస్తీర్ణంలో వ్యాపారాన్ని విస్తరించాలనుకున్నప్పుడు అసలు సమస్యలు మొదలైనాయి. ముఖ్యంగా పాలు రైతుల నుండి సేకరించే దశలో అనేక సమస్యలు ఎదుర్కొన్నాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఒకటి లేదా రెండు పాడి పశువులున్న రైతులు ఎక్కువ. అంతేకాకుండా పాలు లీటర్కి ఏ కంపెనీ ఎక్కువ ధర చెల్లిస్తే వాళ్ళకి అమ్మేవాళ్ళు, కుదుర్చుకున్న అగ్రిమెంట్ బ్రేక్ చేయటం, దీనివల్ల రెగ్యులర్గా అనుకున్నంత స్థాయిలో పాలు వచ్చేవి కావు.
పాలు రెగ్యులర్గా కంపెనీకి వచ్చినప్పుడు మాత్రమే మార్కెట్లోకి పంపగలరు, ప్రాఫిట్ బుక్ చేసుకోగలరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పాలు ఒకటి లేదా రెండు పాడి పశువులు ఉన్న రైతుల నుండి రెగ్యులర్గా పాలు రాబట్టుకోవటం ఎలా అన్నది సతీష్ కుమార్ ముందున్న ప్రధాన సమస్య. దీంతో పాటు క్వాలిటీ మిల్క్ని రైతుల నుండి రాబట్టుకోవటం ఇంకో ప్రధాన సమస్య. ఎండుగడ్డి, పచ్చగడ్డి దానా లాంటివి ఇవ్వాల్సినంత ఇవ్వకపోవటం, పాలను కల్తీ చేయటం, అపరిశుభ్రత వాతావరణం లాంటివి కూడా ఎక్కువ శాతం రైతుల్లో ఉండటం వల్ల క్వాలిటీ మిల్క్ రెగ్యులర్గా రాబట్టుకోవడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. సతీష్ కుమార్ ఆ రైతులతో చర్చించి గ్రౌండ్ లెవెల్లో సమస్యలు అర్థం చేసుకుని సొల్యూషన్ రాబట్టగలిగారు. బ్యాంక్స్ తోటి మాట్లాడి లోన్స్ ఇప్పించటం, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయటం, తక్కువ ఫీజుతో సీనియర్స్ డాక్టర్ని అందుబాటులోకి తీసుకురావటం, అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది పశువుల దానా. ఇది జీరో పర్సెంట్ ప్రాఫిట్తో తక్కువ ధరకు రైతులకు అందుబాటులోకి తీసుకురావటం, అలాగే మిల్కింగ్ మిషన్స్ లాంటి లేటెస్ట్ ఎక్విప్మెంట్ పైన వాళ్ళకి ఒక అవగాహన కలిగించడం, సబ్సిడీ ధరలకు రైతులకు అందజేసే ప్రయత్నం చేశాడు. సో వీటికన్నాటికన్నా ఇంకా ముఖ్యమైన విషయం వీక్లీ పేమెంట్. వారానికి ఒకసారి రైతులకి పేమెంట్ ఇస్తున్నాడు. దీనివల్ల రైతులకు ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా రెగ్యులర్గా కంపెనీకి పాలు ఇవ్వటానికి ఇది ఉపయోగపడింది. అలాగే వీక్లీ వన్స్ పేమెంట్ రెగ్యులర్గా బ్యాంక్ అకౌంట్లో పడటం వల్ల లోన్ ఎలిజిబిలిటీ కూడా అదే స్థాయిలో పెరిగి ఆ రైతుల ఇంట్లో జరిగే శుభకార్యాలకు అధిక మొత్తంలో లోన్లు తీసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి సతీష్ కుమార్ ఒక కంపెనీగా ఇన్ని చేసినప్పుడు అంటే వీక్లీ పేమెంటు, తక్కువ ధరలో క్వాలిటీ దానా, ఇరవై నాలుగు గంటలు సీనియర్స్ వైద్యులతో వైద్యం, రైతుల లోన్ ఎలిజిబిలిటీ పెంచడం లాంటివి చేసినప్పుడు ఏ రైతు వదులుకుంటారు కంపెనీని? అగ్రిమెంట్ లేకుండా కేవలం నమ్మకం అనే పునాది పైన ఏర్పడిన సంస్థ మిల్కీ మిస్ట్. ఇదే Satish Kumar two thousand crores turnover company యొక్క biggest success secret. Satish Kumar ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లో సమస్యలు అర్థం చేసుకుని వాటికి ఈ విధమైన సొల్యూషన్స్ ఇవ్వటం జరిగిందో, మిల్కీ మిస్ట్ కంపెనీ దీనివల్ల ఇటువంటి సొల్యూషన్స్ వల్ల పొందిన లాభాల వైపు ఒకసారి చూస్తే కంపెనీకి రోజు హై క్వాలిటీ మిల్క్ వచ్చేది. సో దీనివల్ల మిల్క్ సప్లై చైన్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్నారు సతీష్ కుమార్.
ఎక్కువ మార్జిన్, ఎక్కువ shelf life, high quality products. ఇంతవరకు సప్లై చైన్ ప్రాపర్గా ఉండటం వల్ల ఇవి డెవలప్ చేసుకున్నారు. కానీ ఇంత హై వాల్యూమ్ ప్రొడక్ట్స్ని సతీష్ కుమార్ ఎలా సేల్ చేశారంటే, ఇండియాలో ఉండే ఫైవ్ స్టార్ హోటల్స్ని తమ ఫస్ట్ టార్గెట్ చేసుకున్నారు. వాటిలో సేల్స్ చేసేవారు. క్వాలిటీ స్టాండర్డ్స్ చాలా అత్యుత్తమంగా ఉండటం వల్ల లాభాలు వచ్చేవి. కంపెనీ రన్ చేయటంలో ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కావు. సప్లై చైన్ స్ట్రాంగ్గా ఉండటం, అదే స్థాయిలో సేల్స్ జరగడంతో ఇబ్బందులు ఉండేవి కావు. ఎప్పుడైతే సతీష్ కుమార్ తమ బిజినెస్ని కిరాణా షాప్ వరకు విస్తరించాలనుకున్నప్పుడు పన్నీర్ నిల్వ చేయడంలో సమస్యలు ఎదుర్కొన్నారు. దీన్ని అధిగమించడానికి ఇరవై వేల కూలర్స్ని కిరాణా షాప్స్కి సప్లై చేశారు. నిజం చెప్పాలంటే ఇది ఎంతో ఖర్చుతో కూడిన నిర్ణయం. Cold storage supply chain company నుండి కిరాణా షాప్ వరకు ఏర్పరచుకున్న first company Milky Mist. Milky Mist దీనివల్ల ప్రొడక్ట్ క్వాలిటీ, జర్నీ టైం పూర్తిగా తన అదుపులో ఉంచుకుంది. లాజిస్టిక్స్ విషయానికి వస్తే ట్రక్ కంపెనీ నుంచి వెళ్ళినప్పుడు స్టాక్లో వెళ్తున్నాయి, వచ్చేటప్పుడు ఖాళీగా వస్తున్నాయి. దీనివల్ల ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు రెండింతలు పెరిగిపోతున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి సతీష్ కుమార్ ఏం చేశారంటే రిటర్న్ లాజిస్టిక్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే తమిళనాడు నుండి ఫుల్ స్టాక్ తోటి కాశ్మీర్ వెళ్తే రిటర్న్లో యాపిల్స్ లోడ్ వచ్చేవి. ఇలాంటి ట్రక్స్ రెండు వందల యాభై మిల్కీ మిస్ట్లో ఉన్నాయి. ఇవి జీపీఎస్ ట్రాకింగ్తో పనిచేస్తూ కంపెనీకి లాభాలు తెచ్చిపెడుతున్నాయి. ఇది చాలా మంచి విషయం. ఇన్వెస్ట్ ఇనిషియల్గా ఇన్వెస్ట్మెంట్లో చాలా అధికంగా ఇన్వెస్ట్ చేసిన ఓవర్ the time వాళ్ళకి లాభాలు తీసుకొచ్చే పరిస్థితిలోకి వచ్చాయి. ఈ రోజుకి Satish Kumar Milky Mist milk by products మాత్రమే ఇండియా మొత్తంలో సేల్ చేస్తున్నారు. వార్షిక టర్న్ ఓవర్ రెండు వేల కోట్లు చేరుకుంది.